మునక్కాయ తింటే మీ శరీరానికి ఎన్ని ప్రయోజనాలా తెలిస్తే అసలు వదిలిపెట్టరు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్మాల్ హెల్త్ టిప్ చెప్తాను. మునక్కాయ చెట్టులోని ప్రతి భాగం తినదగినదే. ఆకులు, కాయలు, పువ్వులు, విత్తనాలు అన్నీ ఉపయోగమే. దీనిని ప్రపంచ మిరకిల్ ట్రీ అంటుంది. ఎందుకంటే ఒకే ముక్కలో విటమిన్లు ప్లస్ మినరల్స్, ఔషధ గుణాలు అన్నీ ఉంటాయి. మునక్కాయ నీటిని కూడా శుద్ధి చేయగలదు. దాని విత్తనాలతో నీటిలోని మలినాలను తగ్గించవచ్చు. మునక్కాయ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. ఇమ్యూనిటీ. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బ్లడ్ షుగర్ కంట్రోల్. డయాబెటీస్ ఉన్న వారికి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను అదుపులో ఉంచడానికి తోడ్పడుతుంది. డైజెస్టివ్ హెల్త్. ఇందులో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని నివారించి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యకరంగా ఉంచుతుంది. హార్ట్ హెల్త్. గుండె ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. బోన్ స్ట్రెంగ్త్. ఎముకలను బలపరుస్తుంది. ఎందుకంటే ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్ ఉంటాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్. వాపు, ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో సహాయపడుతుంది. హెల్తీ స్కిన్. యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి మేలు చేస్తాయి. ముఖ్యంగా మునగ ఆకులో క్యారెట్ కంటే ఎక్కువ విటమిన్ ఏ, పాల కంటే ఎక్కువ కాల్షియం, బచ్చలి కూర కంటే ఎక్కువ ఐరన్. అందుకే దీన్ని నిజంగా ఒక మిరాకిల్ వెజిటేబుల్ అంటారు. ఈ పోషకాల గనిని మీ రోజువారీ ఆహారంలో భాగం చేసుకోండి. టిప్ వచ్చేసి ఉదయం లేచిన వెంటనే ఒక గ్లాస్ గోరు వెచ్చని నీరు తాగితే జీర్ణక్రియ మెరుగవుతుంది, శరీరంలోని విష పదార్థాలు బయటకు పోతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. మునక్కాయ తింటే మీ శరీరానికి ఎన్ని ప్రయోజనాలా తెలిస్తే అసలు వదిలిపెట్టరు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్మాల్ హెల్త్ టిప్ చెప్తాను. మునక్కాయ చెట్టులోని ప్రతి భాగం తినదగినదే. ఆకులు, కాయలు, పువ్వులు, విత్తనాలు అన్నీ ఉపయోగమే. దీనిని ప్రపంచ మిరకిల్ ట్రీ అంటుంది. ఎందుకంటే ఒకే ముక్కలో విటమిన్లు ప్లస్ మినరల్స్, ఔషధ గుణాలు అన్నీ ఉంటాయి. మునక్కాయ నీటిని కూడా శుద్ధి చేయగలదు. దాని విత్తనాలతో నీటిలోని మలినాలను తగ్గించవచ్చు. మునక్కాయ బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. ఇమ్యూనిటీ. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బ్లడ్ షుగర్ కంట్రోల్. డయాబెటీస్ ఉన్న వారికి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను అదుపులో ఉంచడానికి తోడ్పడుతుంది. డైజెస్టివ్ హెల్త్. ఇందులో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని నివారించి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యకరంగా ఉంచుతుంది. హార్ట్ హెల్త్. గుండె ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. బోన్ స్ట్రెంగ్త్. ఎముకలను బలపరుస్తుంది. ఎందుకంటే ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్ ఉంటాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్. వాపు, ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో సహాయపడుతుంది. హెల్తీ స్కిన్. యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి మేలు చేస్తాయి. ముఖ్యంగా మునగ ఆకులో క్యారెట్ కంటే ఎక్కువ విటమిన్ ఏ, పాల కంటే ఎక్కువ కాల్షియం, బచ్చలి కూర కంటే ఎక్కువ ఐరన్. అందుకే దీన్ని నిజంగా ఒక మిరాకిల్ వెజిటేబుల్ అంటారు. ఈ పోషకాల గనిని మీ రోజువారీ ఆహారంలో భాగం చేసుకోండి. టిప్ వచ్చేసి ఉదయం లేచిన వెంటనే ఒక గ్లాస్ గోరు వెచ్చని నీరు తాగితే జీర్ణక్రియ మెరుగవుతుంది, శరీరంలోని విష పదార్థాలు బయటకు పోతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for.